ఇల వైకుంఠం శ్రీరంగం. శ్రీరంగనాథుని దేవాలయానికి సంబంధించి మరే దివ్య దేశానికి లేని ప్రత్యేకతలు కొన్ని ఉన్నాయి. ఈ దివ్యక్షేత్రం నూట యాభై ఆరు ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంది. ఇక్కడ ఉన్నన్ని గోపురాలు, ప్రాకారాలు, మండపాలు, సన్నిధానాలు మరి ఏ దేవాలయంలోనూ లేవు. దేశంలో అతిపెద్ద దేవాలయాల్లో ఒకటిగా దీనిని పేర్కొనవచ్చు. శ్రీరంగనాథుని దేవాలయానికి సంబంధించిన చాలా విషయాలు పెరియ అనే విశేషణంతో కూడుకొని ఉన్నాయి. పెరియ అంటే పెద్ద అని అర్థం. ఉదాహరణకు ఈ దేవాలయాన్ని పెరియ కోయిల్ అని, స్వామివారిని పెరియ సిరాటి అని, శ్రీరంగాన్ని పెరియ అరంగం అని, దేవాలయంలో వాయించే వాద్యాలను పెరియ మేళం అని, స్వామివారికి నివేదించే వంటకాలను పెరియ అవసరం, నివేదనకు తయారు చేసిన పిండి వంటలను పెరియ పణియారం అని వ్యవహరిస్తారు. స్వామివారి వాహనమైన గరుత్మంతుని పెరియ తిరువడి అని అంటారు. స్వామివారికి పిల్లనిచ్చిన విష్ణుచిత్తుల వారిని పెరియాళ్వార్ అన్న పేరుతో పిలుస్తూ ఉంటారు. స్వామివారి వాహనమైన గరుత్మంతుని పెరియ తిరువడి అని అంటారు. స్వామివారికి పిల్లనిచ్చిన విష్ణుచిత్తుల వారిని పెరియాళ్వార్ అన్న పేరుతో పిలుస్తున్నారు. స్వామివారి వాహనమైన గరుత్మంతుని పెరియ తిరువడి అని అంటారు. స్వామివారికి పిల్లనిచ్చిన విష్ణుచిత్తుల వారిని పెరియాళ్వార్ అన్న పేరుతో పిలుస్తున్నారు. ఆళ్వార్లు కీర్తించిన నూట ఎనిమిది దివ్యదేశాలలో శ్రీరంగం ప్రధానమైనది. శ్రీరంగం భూలోక వైకుంఠమని భక్తులు ప్రగాఢ విశ్వాసం. సర్వేశ్వరుడు స్వయముగా వ్యక్తమైన ఎనిమిది క్షేత్రాలలో ప్రధానమైనది శ్రీరంగం. వైష్ణవ పుణ్యక్షేత్రాలుగా వినుతికెక్కిన నాలుగు మండపాలలో శ్రీరంగం ఒకటి. ఉభయ కావేరుల మధ్య అమరిన సుందర ద్వీపం శ్రీరంగం. కావేరీ కొల్లడం కావేరీ కొల్లడం అనే రెండు నదులు శ్రీరంగానికి పూలదండల ఇరువైపులా కొంత దూరం ప్రవహించి తిరిగి ఒకటిగా కలుస్తున్నాయి. తిరుచిరాపల్లికి ఎనిమిది కిలోమీటర్ల దూరాన ఉన్న ఈ క్షేత్రానికి చేరుకోవడానికి రైలు, రోడ్డు సదుపాయాలు ఉన్నాయి. శ్రీరంగనాథుని దేవాలయం చాలా ప్రాచీనమైనది. ఈనాడు మనం చూసే ఆలయానికి అంకురార్పణ ఏడవ శతాబ్దంలో జరిగింది. చోళ, పాండ్య, నాయక రాజులు దేవాలయానికి మరమ్మతులు, విస్తరణలు జరిపారు. పదమూడు అంతస్తులు గల ఈ రాజగోపురం రెండు వందల ముప్పై ఆరు అడుగుల ఎత్తులో ఆసియా ఖండంలోనే అత్యంత ఎత్తైన గోపురంగా గుర్తించబడింది. ఈ నూతన రాజగోపురం ఆలయానికి దక్షిణ ద్వారంగా అమరి ఉంది. ఈ ఆలయంలో ఉన్న పుష్కరిణిలలో ప్రధానమైనది చంద్ర పుష్కరిణి. ఆలయ ప్రాకార ఆవరణలో ఆవరణలోనున్న గోపురాలు జీవకళ ఉట్టిపడేలా శిల్పాలతో ఆలయానికి అలంకారాలై ఉన్నాయి. దేవాలయానికి ఉన్న సప్త ప్రాకారాలు సప్తలోకాలకు సంకేతంగా ఉన్నాయి. ప్రణవాకార విమానం కింద ఉన్న గర్భాలయంలో శ్రీరంగనాథుడు ఐదు తలలతో పడగెత్తి ఉన్న ఆదిశేషుని పాన్పుపై శయనించి కుడి చేత్తో తన శిరస్సు చూపిస్తూ అన్ని లోకాలకు తనే నాథుడునని చెప్తున్నట్టు ఉన్నారు. ఎడమ చేతితో పాదాలను చూపుతూ శరణన్న వారిని రక్షిస్తానని అభయమిస్తున్నారు. మూలమూర్తికి మూలమూర్తికి కొంచెం దిగువన ఉన్న పీఠంపై ఉత్సవమూర్తి చతుర్భుజుడై ఉన్నారు. వారిని నంబెరుమాళ్ళు అని అంటారు. ఉత్సవమూర్తిపై కుడి చేతితో ప్రయోగ చక్రాన్ని ధరించి ఉండగా కింది కుడిహస్తం అభయముద్రలో ఉంది. శంఖాన్ని పై ఎడమ చేతిలోను కింది చేతితో గదను ధరించి అందమైన చిరునవ్వు మోముతో శోభాయమానంగా దర్శనమిస్తున్నారు. గర్భాలయానికి ఉన్న ప్రదక్షిణ మార్గాన్ని తిరువాణిళి తిరువాణాళి ప్రదక్షిణ మార్గాన్ని తిరువాణాళి అని, దానికి ముందున్న మంటపాన్ని రంగమంటపమని, గాయత్రి మంటపమని వ్యవహరిస్తారు. ఈ మంటపంలో ఉన్న ఇరవై నాలుగు బంగారు స్తంభాలు గాయత్రి మంత్రంలో ఉన్న ఇరవై నాలుగు అక్షరాలకు సంకేతాలని పెద్దలు చెప్తారు. వీటిని తిరుమన్నాత్తూణ్ అని అంటారు. స్వామివారు ప్రసాదాలు ఆరగించే మంటపానికి చందన మంటపం అని పేరు. గర్భాలయానికి బయట ఉన్న ప్రాకారంలో ద్వారపాలకులు, యాగశాల, సేన మొదలియార్ల సన్నిధి, పగల్పత్తు మంటపం, చిలకల మంటపం, కన్నల్ సన్నిధి ఉన్నాయి. మూడవ ప్రాకారంలో స్వర్ణమయంగా ఉన్న ధ్వజస్తంభం, డోలోత్సవ మంటపం, వైకుంఠ ద్వారం చూడవచ్చు. నాలుగవ ప్రాకారంలో బ్రహ్మాండమైన గరుడ సన్నిధి ఉంది. పన్నెండు అడుగుల ఎత్తులో మూలస్థానానికి దూరంగా స్వామివారి పిలుపు కోసం వేచి ఉన్నట్లు ఐదు అడుగులు ఎత్తైన పీఠంపై గరుడాళ్వారు కూర్చొని ఉన్నారు. ఈ ప్రాకారంలో ఆళ్వార్ల సన్నిధానాలు చాలా ఉన్నాయి. ధన్వంతరికి ప్రత్యేక సన్నిధానం ఉండడం ఇక్కడ ఒక విశేషం. ఐదో ప్రాకారంలో ఆండాళ్ల సన్నిధి, శ్రీరంగ నాచియార్ల సన్నిధానం, దానికి ఎదురుగా కంబర్ మండపం ఉన్నాయి. ఈ ప్రాకారంలో ముఖ్యమైన కట్టడం వెయ్యికాళ్ళ మంటపం. ఈ ఆలయానికి సంబంధించిన మరో విశేషం ఆలయ విమాన గోడలపై ఆలయ విమాన గోడలపై చిత్రితమై ఉన్న విష్ణు పురాణం, నూట ఎనిమిది దివ్య దేశాలకు సంబంధించిన దృశ్యాల వివరణ తెలుగు లిపిలో ఉండడం గమనార్హం. ఉగాది మొదలైన పండుగలను చంద్రమానం ప్రకారం జరుపుకుంటారు. ఈ క్షేత్రంలో మరో ప్రత్యేకత స్వామివారికి జరిగే సుప్రభాత సేవలో పాల్గొనేవారు తరతరాలుగా ఒకే కుటుంబానికి చెందిన వారే ఉండడం ఒక విశేషం. వీరిని శ్రీపాదం ఓర్ అంటారు. శ్రీరంగ క్షేత్రంలో సంవత్సరంలో నాలుగు బ్రహ్మోత్సవాలు జరుపుతున్నారు. శ్రీరంగంలో నిత్యము ఉత్సవ సంబరమే. ఉత్సవాల సమయంలో శ్రీరంగం అలవైకుంఠపురాన్ని తలపింపజేస్తుంది. శ్రీరంగ నాచియార్లకు స్వామివారి ఉత్సవాలైన తర్వాత సంబరాలు జరుపుతారు. భక్తులు స్వామివారి ఉత్సవాల వైభవాన్ని తిలకించి శ్రీరంగేశ ఉత్సవాల వైభవాన్ని తిలకించి శ్రీరంగేశ పాదార్చనతో పులకించిపోతారు. శ్రీరంగాన్ని ఒక్కసారి దర్శిస్తే నూట ఎనిమిది దివ్యక్షేత్రాలను దర్శించినంత పుణ్యం దక్కుతుందని భక్తుల విశ్వాసం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.